S N nine news కి స్వాగతం. సూర్యాపేట అరవై ఫీట్ రోడ్లు AFO కన్సల్టెన్సీ సూర్యాపేట బ్రాంచ్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. విదేశాలలో విద్య అభ్యసించాలనే విద్యార్థుల కలల కోసం AFO బ్రాంచ్ ని సూర్యాపేటలో ప్రారంభించామని బ్రాంచ్ డైరెక్టర్ బానోత్ సురేష్ నాయక్ అన్నారు. విదేశాల్లో ఎంబీబీఎస్ చదవాలనుకునే విద్యార్థులకు అతి తక్కువ ఖర్చులో college fee, accommodation, travelling, placement తక్కువ ఖర్చులో అందించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ TICAST chairman Islavath Ramachandra Naik, S C S T commission member Nenavath Rambabu Naik, Lambadi విద్యార్థి స్టేట్ ప్రెసిడెంట్ దారావత్ బాలు నాయక్, బాలాజీ ఆపో సిమెంట్ సీఎండి శివనాగు నాయక్, ఏఐబిఎస్ఎస్ స్టేట్ సెక్రటరీ లచ్చిరామ్ నాయక్ పాల్గొన్నారు. అదేవిధంగా బానోత్ భగవాన్ నాయక్, లఖపతి నాయక్, దారావత్ లింగా, బానోత్ హరీష్, నరసి నరసింహ రఘు పాల్గొన్నారు.
ఒక పని వెతుక్కొని జాబ్లో చేరి ఇక్కడ చేసుకొని పోయిన అప్పు సప్పులు తీర్చుకుంటూ తల్లిదండ్రుల కలని సాక పది మందితో సామరస్యంగా అణిగి మణిగి ఉండి ఒదిగి పని చేసుకుంటే ఎంతోమందికి సేవ చేయవచ్చు, ఎంతోమందికి ఉపయోగకరంగా మన జీవితం సార్థకమవుతుంది. అట్లాంటి ఒక మంచి కార్యక్రమానికి ఈ యొక్క మన నల్గొండలో, మన ఆర్మూరులో కూడా ఓపెన్ చేశారు. అట్లాగే సూర్యాపేటలో ఈ కొద్ది కాలంలోనే ఆయనతో పరిచయం పెంచుకున్న బాణోత్ సురేష్ నాయక్ ఈ యొక్క ప్రసాద్ నాయక్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఆఫీస్ని ఓపెన్ చేసి, ఇది విజయవాడ ఇటు ఖమ్మంకు ఒక ఇది మొదటి నుంచి కూడా ఇది ప్రధానమైన ఇది నేషనల్ హైవే మీద మంచి సూర్యాపేట ఒక కేంద్రం ఇది. ఇక్కడ రాకపోకలకు ఏనాడో గెస్ట్ హౌస్ ఉండి బంగ్లా ఉన్నటువంటి ప్రదేశం ఇది. మొట్టమొదటి ఎప్పుడో పాత మార్కెటు, పాత మున్సిపాలిటీ, బాగా వ్యాపార కేంద్రం. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మన గిరిజన పిల్లలు కూడా అనేక మంది చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎవరికి కూడా మోసపోకుండా, లేకపోతే చాలామంది ఏం చేస్తున్నారంటే దుబాయ్కో ఇటు పంపిస్తామని కొన్ని ఏజెన్సీలు పుట్టుకొచ్చి వాళ్ళు డబ్బులు తీసుకొని మళ్ళా తల్లిదండ్రుల అప్పుసప్పు చేస్తే వాళ్ళకి ఇబ్బంది పెడుతున్న సందర్భాన్ని కూడా మనం పత్రికల్లో, టీవీలో చూస్తూ ఉంటాం. కానీ ఈ సంస్థ అట్లా కాకుండా చాలా బాధ్యతతోని వాళ్ళకి పెట్టే ప్రతి పైసాని కూడా ఆ తల్లిదండ్రులు ఉపయోగపడే విధంగా వాళ్ళకి ఆ దేశానికి చేర్చి వాళ్ళ చదువులు పూర్తి చేసి వాళ్ళకి మంచిగా ఉద్యోగ అకామిడేషన్ ఉండే విధంగా కూడా బాధ్యత తీసుకొని మనకు వాళ్ళు సేవ అందిస్తున్నందుకు ఈ చిన్న వయసులో ఇంత మంచి పని చేస్తున్న వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు వర్త్యా ప్రసాద్కు అట్లాగే సాయికి, సాయి నాయకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సూర్యాపేట బ్రాంచ్ని కూడా అదే పద్ధతిలో మన సురేష్ ఇతర అంశాల మీద దృష్టి పెట్టకుండా ఈ యొక్క నువ్వు ఏదైతే ఆఫీస్ ఓపెన్ చేసినావో దాని మీదనే సంపూర్ణంగా సమయం కేటాయించి నీ యొక్క కింద పనిచేసే వాళ్ళందరితోని చాలా సఖ్యతతోని, అట్లాగే నీకు అవకాశం ఇచ్చిన ఆ ఏజెన్సీ కూడా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి ఓ సంవత్సర కాలంలోనే సురేష్ ఇంతమందిని పంపాడు, ఇంతమందికి చదువులకు అవకాశం కల్పించడని మంచి పేరు తెచ్చుకోవాలి, నిలబెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా నేను ఆయనకు, ఎందుకంటే నా దగ్గర ఒక పదిహేను నెలల పాటు నేను చైర్మన్గా ఉన్నప్పుడు నా దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా ఒక వ్యక్తిగత సహాయకుడిగా మంచిగా పనిచేశాడు. అటువంటి సంబంధాలు కూడా ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా మా బంజారా సేవా సంఘం తరఫున కావచ్చు, లేకపోతే అనేక విధాలుగా ఆయనకు మంచి సర్కిలు, మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ రకంగా దాన్ని మంచితనం కోసం ఉపయోగించుకొని మన పిల్లల భవిష్యత్తు కోసం మంచిగా పాటుపడాలని చెప్పి నేను మరోసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ ఆఫీస్ ఇనాగ్రేషన్ ఇచ్చినటువంటి ఇక్కడ మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నటువంటి సురేష్ నాయక్ గారికి, మరి ఏఎఫ్ఎస్ఓ ఫౌండర్ ప్రసాద్ గారికి, అదేవిధంగా గిరిజన జాతికి తన ఉన్న అనేటువంటి గొప్ప సందేశాన్ని ఇస్తూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ముందుండి నడుపుతున్నటువంటి మరి ట్రైకార్ మాజీ ట్రైకార్ చైర్మన్ రామచందర్ నాయక్ గారికి, అదేవిధంగా సాయి గారికి, బాలు గారికి, శివానాయక్ గారికి, అందరికీ కూడా పేరు పేరున కన్సల్టెన్సీ తరఫున, మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున వారికి శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఎంతోమంది నేను చూస్తూ ఉన్నా కన్సల్టెన్సీ కోసం పోయిన వాళ్ళ కోసం ఎంతోమంది మోసపడి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ మన గిరిజన బిడ్డ ఈ ప్రాంతంలో ఉండి మరి బయట దేశాల్లో అన్ని విషయాలను తను ఒక ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి అందరితో కలివిడిగా ఒకరు తెలుసుకొని మరి మన ప్రాంతంలో కూడా ఈ కన్సల్టెన్సీ పెట్టాలి, మన గిరిజన బిడ్డలు ఎక్కడ ఉన్న ప్రాంతాల్లో వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ఎదగాలి, విద్యా విద్యాపరంగా ఎదగాలి, ఆర్థికంగా పరంగా ఎదగాలనే ఉద్దేశంతో ఈ కన్సల్టెన్సీని మన తెలంగాణ ప్రాంతము, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో విస్తరిస్తున్నటువంటి ప్రసాద్ గారి యొక్క గొప్ప విషయాన్ని మేము ఈ సందర్భంగా వారికి శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మన వాళ్ళకి సురేష్ నేను ఒకటే చెప్తా ఉన్నా, దీని కన్సల్టెన్సీని.